Cyber నేరాల నియంత్రణ పేరిట రాష్ట్ర ప్రభుత్వం సోషల్ మీడియా వారియర్లపై రౌడీ షీట్ తెరవనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు అన్ని పోలీస్ స్టేషన్లకు డీజీపీ నుంచి ఉత్తర్వులు వెళ్లాయి. సోషల్ మీడియా ముసుగులో కొందరు సైబర్ నేరాలకు పాల్పడుతూ అమాయకులను దోచుకుంటున్న సంఘటనలు కోకొల్లలుగా నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో సోషల్ మీడియా నేరాలు, ఆర్థిక మోసాలు, అలవాటుగా నేరాలకు పాల్పడే వారిపై హిస్టరీ షీట్, సస్పెక్ట్ షీట్ తెరవాలని డీజీపీ ఆదేశించారు. సామాజిక మాధ్యమాల్లో తప్పుడు సమాచారం పోస్ట్ చేస్తూ ఆర్థిక దోపిడీకి పాల్పడుతున్న వారిని అరికట్టేందుకు ఈ ఉత్తర్వులు వెలువడినట్టు పైకి కనిపిస్తున్నా నిజానికి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే వారిని భయభ్రాంతులకు గురి చేయడమే లక్ష్యంగా కనిపిస్తుందని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకు సోషల్ మీడియా ఓ వారధిగా నిలిచింది.
దీంతో ప్రభుత్వం సోషల్ మీడియాపై ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోందని వారు పేర్కొంటున్నారు. సోషల్ మీడియాలో రాజకీయ పోస్టులపై కేసులు నమోదు చేయడం ఇటీవల రాష్ట్ర హైకోర్టు తీర్పు చెప్పింది. ఆ మేరకు పలు మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. హైకోర్టు తీర్పును ప్రజాస్వామిక రక్షణ కవచంగా భావించిన ప్రజానీకం, సోషల్ మీడియా వారియర్లు ప్రజా గొంతుకగా మారి పోరాట పంథా అనుసరిస్తున్నారు. ప్రజల మనోభావాలను సోషల్ మీడియా ద్వారా ప్రతిబింబిస్తున్నారు. దీంతో దిక్కుతోచని కాంగ్రెస్ సర్కార్ మరింత కఠినమైన ఆంక్షల అమలు కోసం మరో కొత్త ఎత్తుగడ వేసినట్టుగా భావిస్తున్నారు. సైబర్ నేరాల నియంత్రణ కోసమంటూ మంగళవారం జారీ చేసిన మెమోలో సోషల్ మీడియా గురించి ప్రస్తావించిన తీరు, పేర్కొన్న విధి విధానాలు చూస్తుంటే ఇలాంటి అనుమానాలకు తావిస్తుందని రాజకీయ విశ్లేషకులు, మీడియా నిపుణులు పేర్కొంటున్నారు. సోషల్ మీడియా వేదికగా నేరాలకు పాల్పడేవారు, ఆర్థిక పరమైన మోసాలు చేసేవారు, పాత నేరస్తులు, అలవాటుగా తరచూ నేరాలకు పాల్పడే వారిపై భారతీయ న్యాయ సంహిత బీఎన్ఎస్ చట్టాల ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం పోలీసులను ఆదేశించింది. అటువంటి వారిపై సస్పెక్ట్ హిస్టరీ షీట్లు తెరవాలని స్పష్టం చేసింది. ఈ మేరకు సైబర్ క్రైమ్ విభాగం మంగళవారం ఓ memo number four nought five జారీ చేసింది. డీజీపీ ఆదేశాల ప్రకారం సోషల్ మీడియా నేరాలు, ఆర్థిక మోసాలు, అలవాటుగా నేరాలకు పాల్పడే వారి కదలికలపై దృష్టి కేంద్రీకరించాలని మెమోలో స్పష్టం చేశారు. అటువంటి వారిపై సస్పెక్ట్ హిస్టరీ షీట్లు తెరవాలని హైదరాబాద్లోని అన్ని సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లకు మెమో జారీ చేశారు. గతంలో మోపిన నేరారోపణలో దోషులుగా తేలకున్నా వారిని అనుమానితుల జాబితాలో చేర్చి వారిపై నిఘా ఉంచాలని, సస్పెక్ట్ హిస్టరీ షీట్లు తెరవాలని తెలిపారు. ఇదిలా ఉంటే ఇటీవల ప్రభుత్వ వైఫల్యాలు, తప్పిదాలపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వివిధ రూపాల్లో సమాచార వ్యాప్తి జరుగుతున్న నేపథ్యంలోనే ఈ విధంగా సోషల్ మీడియాపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించినట్టు చర్చ జరుగుతుంది. సోషల్ మీడియా నిర్వాహకులను భయభ్రాంతులకు గురి చేయడం ద్వారా వారిని అదుపు చేయవచ్చనే ఉద్దేశంతోనే ఈ సరికొత్త విధానాన్ని ఎంచుకున్నట్టు రాజకీయ నిపుణులు పేర్కొంటున్నారు. ఇటీవల విద్యార్థులు, నిరుద్యోగులు, రైతులు, ఉద్యోగులు, మహిళలు, భూ నిర్వాసితులు తదితర వర్గాలు తమ సమస్యలపై ఆందోళన బాట పడుతున్నాయి. ఆయా వర్గాల నుంచి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో నిరసనలు వ్యక్తమవుతుంది.
నిత్యం ఏదో ఒక ప్రాంతంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు జరగడం, వాటిపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం, చర్చ జరగడాన్ని ప్రభుత్వం జీర్ణించుకోలేకపోతున్నదనే విమర్శలున్నాయి. పలు యూట్యూబ్ ఛానెళ్లు ప్రజా ఆందోళనపై ప్రత్యేకంగా ఫోకస్ చేయడంతో ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ప్రజా ఆందోళనలకు ప్రధాన స్రవంతి మీడియాలో చాలా వరకు సముచిత స్థానం లభించకపోవడంతో ప్రజలు ఎక్కువగా సోషల్ మీడియాను ఆశ్రయిస్తున్నారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాను అదుపు చేయడం ద్వారా వైఫల్యాలను కప్పిపుచ్చుకోవచ్చనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇందులో భాగంగానే ఇటువంటి మెమోను జారీ చేసినట్లు విమర్శలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. గతంలో సోషల్ మీడియాపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపిన సందర్భంలో న్యాయస్థానాల నుంచి చుక్కెదురైంది. ప్రభుత్వ చర్యలపై పౌర, ప్రజా సంఘాలు, రాజకీయ పక్షాల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమైంది. అయినా మళ్లీ ఆర్థికపరమైన మోసాలు, సోషల్ మీడియా వేదికగా జరిగే నేరాలను అదుపు చేయడం పైకి చెప్తున్నప్పటికీ ప్రభుత్వ వైఫల్యాలను నిలదీసే వారిపై హిస్టరీషీట్లు తెరవాలనేది ప్రభుత్వం కుట్ర అయ్యుంటుందని, ప్రభుత్వ పెద్దల ఆదేశాలతోనే పోలీస్ శాఖ ఇటువంటి మెమోను జారీ చేసినట్లు రాజకీయ నిపుణులు, సోషల్ మీడియా ప్రతినిధులు పేర్కొంటున్నారు. కాంగ్రెస్ సర్కార్ ప్రజాస్వామిక స్ఫూర్తిని కాలరాస్తుందని రాజకీయ విశ్లేషకులు, సామాజిక మాధ్యమాల నిపుణులు, హక్కుల కార్యకర్తలు మండిపడుతున్నారు. సైబర్ నేరాలను అరికట్టేందుకు కఠిన చట్టాలు ఉన్నాయని, నేరస్తులను కఠినంగా శిక్షించవచ్చని చెబుతున్నారు. నిరంతరం నిఘా కోసం history sheets, suspect sheets open చేశామని పోలీసులు చెప్పడంలో ఎవరికీ అభ్యంతరం లేదని అంటున్నారు. కానీ ఇదే మెమో ముసుగులో సోషల్ మీడియాలో ప్రభుత్వ వ్యతిరేక గళాలను అణచివేసే కుట్ర కూడా ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. హక్కులను కాలరాస్తూ ప్రజల గొంతు నొక్కితే మాత్రం ప్రజలంతా ఏకమై తిప్పి కొడతారని హెచ్చరిస్తున్నారు. నేపాల్, బంగ్లాదేశ్తో పాటు తాజాగా లద్దాఖ్లో జరుగుతున్న పరిణామాల నుంచి ప్రభుత్వాలు గుణపాఠాలు నేర్చుకోవాలని సూచిస్తున్నారు.